మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో అక్రమంగా భవనాలు నిర్మిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని భాజపా కార్యకర్త ఆకుల సతీష్ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. దీనికి అనుమతులు ఇచ్చిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆక్రమణదారులు కొంతకాలంగా చెరువును కబ్జా చేసి కాంపౌండ్ వాల్స్ నిర్మిస్తూ అక్రమ నిర్మాణాలను చేపడుతున్నారని వివరించారు. ముప్పై ఎనిమిది ఎకరాలు ఉన్న చెరువులో దాదాపు ఎనిమిది ఎకరాలు గత తొమ్మిది సంవత్సరాలుగా కబ్జాకు గురవుతోందని ఆరోపించారు. రిటైర్ అయిన పదేళ్లుగా నుంచి ఇన్ఛార్జిగా కొనసాగుతున్న ఏఈ రామారావును విధుల నుంచి తొలగించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెరువులను రక్షించాలని ప్రయత్నం చేస్తూ హైడ్రాని ఏర్పాటు చేస్తే, మరి సర్కిల్ నెంబర్ ఇరవై ఐదు కుత్బుల్లాపూర్ ఇక్కడ ఏదైతే డిప్యూటీ కమిషనరు, టౌన్ ప్లానింగు, తర్వాత టీపీఎస్ ప్రభావతి ఈ విధంగా అక్రమ నిర్మాణాలకు ఇన్స్టంట్గా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎన్ఓసీలు లేకుండా ఈ అనుమతులు ఇవ్వడమైంది, నిర్మాణం జరగడమైంది, నిర్మాణం పూర్తయి హౌస్ నెంబర్లు ఏ విధంగా వచ్చినాయి. మరి ఇదంతా జరుగుతుంటే చెరువు అక్రమ నిర్మాణం జరుగుతుంటే ఇక్కడున్న రిటైర్ ఏఈ రామారావు ఈరోజు ఎమ్మెల్యేకు తొత్తుగా ప్రవర్తిస్తూ ఇక్కడ అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాకు సహకరిస్తున్నాడని పదే పదే ఫిర్యాదు చేసినా ఈరోజు చర్యలు తీసుకోకుండా స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు, ఇక్కడున్న ఎమ్మెల్యే సహకారంతో ఈరోజు పదమూడు చెరువులలో కబ్జాలను ఫిర్యాదు చేసినాం. అయినా కూడా ఈ రోజుకి రెండు నెలల నుండి మేల్కొనకుండా ఈరోజు నిర్మాణం జరిగి పూర్తి అవుతున్నా కూడా అధికారులు చర్యలు తీసుకుంటలేరు. కాబట్టి పర్టికులర్గా పూర్తి ఆధారాలు తెచ్చి డీసీకి ఇచ్చినాం.